Hi friends, ఈ వీడియో చాలా ఇంట్రెస్టింగ్ అయితే ఉంటుందండి. Haritha Harish గారికి ఏమైంది, ఎందుకు అన్నం తినట్లా, ఎందుకు ఆ మనిషి అలా మారిపోయాడు, తోటి కంటెస్టెంట్స్ అన్నం తినకపోయినా సరే నాలుగు రోజులు అయింది Haritha Harish గారు అన్నం తినపోయి, ఎవరన్నా సరే హరీష్ గారు ఎందుకు అన్నం తినలేదు, ఇదంతా పార్ట్ ఆఫ్ గేమ్, అయిపోయిన తర్వాత మనందరం ఒకటే, ఇంట్లో ఎవడో ఎప్పుడు ఉంటాడు ఎప్పుడు వెళ్ళిపోతారో మనకు తెలియదు, ఉన్నప్పుడు కూడా మనం హ్యాపీగా ఉండాలి అని ఒక్క నా కొడుకు మాట్లాడాల. నిన్నంతా కూడా Haritha Harishని తిట్టింది నేనే. ఇప్పుడు అక్కడ ఏం కనపడుతుంది ఎల్వీలో అదే కదండి చెప్పాలి మేము. ఫ్రెండ్స్, ఈ వీడియో కంప్లీట్గా చూడండి, ముందుగా లైక్ చేయండి. నిన్న నామినేషన్ కంప్లీట్ అయిపోయిన తర్వాత ఈ రోజు మూడు గంటల నుంచి ఆరు గంటల వరకు మనీష్ గారిని చూస్తుంటే కొద్దిగా జాలేసిందండి. ఎందుకంటే నిన్న నామినేషన్ ఎలాగన్నా జరగచ్చు, తోటి కంటెస్టెంట్సే కదా వీళ్ళందరూ కూడా. నిన్న ఒకరి మీద ఒకరు నామినేషన్ చేసుకున్నారు, గుర్రాలు అడిగారు, కత్తులు అడిగారు, కటార్లు అడిగారు, అన్నీ అడిగారు. అక్కడ మాస్మైన హరీష్ గారు కూడా కొద్దిగా ఓవర్ అయితే అయ్యారు. కాకపోతే వీళ్ళందరూ కూడా మాట్లాడుకున్నప్పుడు సరదాగా ఏదో సరదాగా చిన్న చిన్న స్కిట్ చేస్తున్నప్పుడు ఎదుటి మనిషి తిన్నాడా ఉన్నాడా, ఒకే ఇంట్లో కదా ఉన్నాడు, తిన్నాడా ఉన్నాడా, ఏంటండి మాస్మైన హరీష్ గారు అలాగున్నారు, Haritha Harish గారు ఎందుకంటే అలా ఉన్నారు, ప్లీజ్ అండి వదిలేసేయండి, మనందరం ఒకటే, గేమ్ ఆడినప్పుడు మనం గేమ్ ఆడాలి, గేమ్ ఆడిన గేమ్ ఆడినప్పుడు మనం గేమ్ ఆడాలి, గేమ్ అయిపోయిన తర్వాత మొత్తం అందరూ కూడా సరదాగా ఉండాలి అని చెప్పి ఒక్కడు కూడా చెప్పాల. సంజన గారు ఈ విషయంలో ఖచ్చితంగా ఫెయిల్ అయ్యారు, ఖచ్చితంగా ఫెయిల్ అయ్యారు. ఇమాన్యుయల్ గారు కానీ, దమ్ము శ్రీజ గారు కానీ, నెక్స్ట్ ప్రియా గారు కానీ మొత్తం అందరూ కూడా ఫెయిల్ అయ్యారండి. నాకు ఒకే ఒక్క వ్యక్తి అయితే కనిపిస్తున్నాడు, మర్యాద మనీష్. వెళ్ళాడు, వెళ్ళిన తర్వాత సార్ కొద్దిగా అన్నం తినండి సార్, కొద్దిగా ఫ్రూట్స్ ఏమైనా ఉంటే తిన్నారా సార్ అంటే ఇప్పుడే బత్తాయి తినండి, అరటిపండు తినండి చాలు, నాకు అదొకలాగా ఉంది. తీసుకోవట్లేదు అతను. మెయిన్గా ఎందుకు ఈ మనిషి ఇలాగ అయిపోయాడంటే ఓటమిని తీసుకోవట్లే. మిగిలిందంతా గుడ్ అండి, మంచి లాజికల్ పాయింట్స్ మాట్లాడతాడు, ఏదన్నా పాయింట్ చెప్తే ఆ పాయింట్ స్టిక్ అయి ఉంటాడు, మనిషి గుడ్డే. కాకపోతే ఏంటంటే ఓవర్ యాటిట్యూడ్ వల్ల ఇలాగ అయిపోయాడు అనమాట. ఎదుటి కంటెస్టెంట్స్ అలాగైతున్నప్పుడు వీళ్ళందరూ కూడా కొంచెం చూపించాలి ఖచ్చితంగా, ప్లీజ్ అండి హరీష్ గారు అదని చెప్పాలి. నీట్గా అంతాక్షరి ఆడుకుంటున్నారు, గేమ్స్ ఆడుకుంటున్నారు, కొన్ని సెలబ్ కామనర్స్ కంటే బుద్ధి లేదు వదిలేసేయండి, కనీసం సెలబ్రిటీస్ కన్నా కనీసం ఉండాలి కదా. మనకు సంజనా గల్రాని గారు కెప్టెన్, కెప్టెన్ కన్నా కనీసం ఉండాలి కదా కొంచెం. ఒక మనిషి ఏమైపోతున్నాడు అని చెప్పేసి. నిన్నటి ఎల్వీలో పచ్చిబుద్ధులు తిట్టా మాస్క్ మ్యాన్ హరీష్ని, సారీ అండి, మాస్క్ మ్యాన్ హరీష్ని పచ్చిబుద్ధులు తిట్టారు. కాకపోతే ఒక మనిషి అన్నం తిన్నాడా ఉన్నాడా చూసుకొని మినిమం కామన్ సెన్స్ అయితే ఖచ్చితంగా ఉండాలి. నాకు తెలిసినంతవరకు అయితే ఖచ్చితంగా మన కన్ఫెషన్ రూమ్కి బిగ్ బాస్ గారు పిలుస్తారండి మర్యాద మనిషిని. నాకు తెలిసినంత వరకు నాకు తెలిసినంత వరకు Haritha Harish గారిని ఖచ్చితంగా మనకి బిగ్ బాస్ మనకి కన్ఫెషన్ రూమ్ రమ్మంటాడు. ఏవయింది హరీష్ గారు, ఎందుకు అలాగ ఉన్నారో ఖచ్చితంగా అడుగుతాడు, ఆరోగ్య పరిస్థితిని అడిగి తెలుసుకుంటాడు, దీనికి వెనకాతల ముందు కారణం ఏంటో తెలుసుకుంటాడు. కంప్లీట్గా తెలుసుకున్న తర్వాత రిపోర్ట్ అయితే మనకి వస్తుందండి. ఖచ్చితంగా ఈరోజు రాత్రికి కానీ రేపు ఉదయానికి కానీ ఖచ్చితంగా Haritha Harish గారు కన్ఫెషన్ రూమ్కి వెళ్తారు. ఇలాగా ఒక కంటెస్టెంట్ అన్నం తినకపోతే రేపు పొద్దున్న టాస్క్లు ఏం ఆడుతాడు, గట్టిగా మాట్లాడతాడు. అగ్ని పరీక్ష షోలో చూసిన Haritha Harish గారికి ఇప్పుడు Haritha Harish గారికి చాలా డిఫరెన్స్ అయితే వచ్చింది. ఫస్ట్ రోజు ఒక రోజు యాక్టివ్గా ఉన్నాడు, సెకండ్ రోజు యాక్టివ్గా ఉన్నాడు, మూడు రోజు అలా డల్ అయ్యాడు, నాలుగు రోజు అలా దిగజారిపోయాడు. ఇంకా వారం అంతా ఫ్లాట్, ఏమీ లేదు, వారం అంతా ఫ్లాట్. మాట్లాడితే వెళ్ళిపోతాను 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 వెళ్ళిపోతాను. ఇంటి మీద ధ్యాస ఉన్నాడు, ఎందుకు అయ్యా వచ్చావు నువ్వు అసలు? నా పాయింట్ అది, ఇంటి మీద ధ్యాస ఉన్నాడు ఎందుకు అలాగ వచ్చావు, ఎందుకు ఇలాగ అయిపోతున్నావు? అందరూ సరదాగానే కదా ఉన్నారు, ఎందుకు అలాగ అయిపోతున్నావు అర్థం కావట్లే. ఫ్రెండ్స్ నిజంగా చెప్తున్నాను, ఇది నాకైతే హట్టింగ్ అయితే అనిపించింది. తోటి కంటెస్టెంట్స్ తిన్నాడా ఉన్నాడా అని అడగడం మినిమం కామన్ సెన్స్. నిజంగా చెప్పండి, మినిమం కామన్ సెన్స్ కదా. కింద అయితే కామెంట్ చేయండి దీని గురించి, అసలు మీ అభిప్రాయాలు ఏదో నేను తెలుసుకోవాలనుకుంటున్నాను. అలాగే వీడియోకి లైక్ చేయండి. కొత్తగా ఛానల్ ఎవరైనా చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటు పక్కన బెల్ ఐకాన్ క్లిక్ చేస్తే నేను ఏ వీడియో పెట్టినా సరే మీ నోటిఫికేషన్ అవుతా వస్తుంది. Friends thank you so much.